హాయ్ అండి అందరికీ, welcome back to Aishu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఏడు శనివారాల వ్రతంలో ఫోర్త్ వీక్ అనమాట. సో నేను థర్డ్ వీక్ అంటే త్రీ వీక్స్ కంటిన్యూగా చేశాను. ఫోర్త్ వీక్ చేయాలనుకున్నప్పుడు మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. సో ఆ వీక్ అయితే మిస్ అయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ వీక్ అనమాట. సో నెక్స్ట్ వీక్ వచ్చేసి సాటర్డే ఫోర్త్ సాటర్డే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే చాలామందికి చాలా డౌట్సే ఉంటాయండి. సో అన్ని డౌట్స్ కూడా నేను క్లియర్ చేశాను అనమాట. ఇక్కడైతే ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే తెల్లవారుజామున ఫోర్కి ఇదైతే నేను చేస్తూ ఉన్నానండి. ఇక్కడైతే ఇంకా దీపాలు అయితే ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో నేనైతే ఇంకా పిండి దీపాలు అయితే చేసేసుకుంటున్నాను. సో మెయిన్గా ఇందులోకి కావాల్సింది వచ్చేసి బియ్య పిండి, తర్వాత వచ్చేసి బెల్లం అనమాట. సో బెల్లము తర్వాత ఆవు నెయ్యి అనమాట. ఇక్కడ చూస్తారు కదా ఆవు నెయ్యి నాకైతే ఇక్కడ అంటే నేను బాక్స్లో వేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చలికాలం కదండి, సో గడ్డ కట్టిపోయింది అనమాట. అందుకే వేడి చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఆవు నెయ్యి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలాగ వేసేసుకొని ఇందులో కొంచెం పచ్చి పాలు కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఇలా పిండిని అయితే మనము చేత్తో ఇలా మంచిగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో పిండిని మంచిగా కలుపుకుంటే దీపాలు అయితే మంచిగా వస్తాయన్నమాట. ఎక్కడా కూడా విరగకుండా అలాగా వస్తాయి. అండ్ మనకు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అవుతుంది అనమాట. ఇలా మంచిగా కలిపి ముద్దలాగా చేసేసి పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలాగ మనం నానబెట్టేసుకున్నాం అనుకోండి, సో దీపాలు అయితే చాలా అంటే చాలా చక్కగా వస్తాయి, విరగకుండా ఎక్కడా కూడా వస్తాయన్నమాట. అంత కష్టం కూడా కాదు అనమాట. సో ఇలాగైతే మీరు ముందుగా ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటే ఇంకా పిండిని అయితే ఇలాగైతే కలిపేసుకుని నేనైతే ఇంకా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈసారి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అది కూడా బ్రహ్మ ముహూర్తంలోనే పూజ కూడా మొత్తం కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సిక్స్ ఓ క్లాక్ లోపలే తెల్లవారుజామున ఆరు గంటల లోపలే నాకైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా పూజ చేసుకున్నాను అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత తొందరగా ఎందుకు చేసుకున్నానంటే ఇది అంటే మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ అయ్యప్ప మాల వేశారనమాట. ఆ రోజే సాటర్డే రోజే వాళ్ళది ఇరుముడి అనమాట. అంటే ఆ రోజు ఇరుముడి తీసుకుని శబరిమలకి అయితే వెళ్తున్నారు. యాక్చువల్లీ ఈ వీక్ కూడా నేను పోస్ట్ పోన్ చేస్తానేమో, అంటే ఆ వర్క్ ఉంటుంది అండ్ అంత తొందరగా సెవెన్ లోపే ఇంకా కంప్లీట్ చేస్తానో చెయ్యనో అనేసి అయితే నేనైతే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. సో ఏ ఇలాగైనా చెయ్యాలి అనేసి అయితే ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ముందు సాటర్డే కూడా నాకు ఇంకా మన లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల పోస్ట్ పోన్ అయిపోయింది. సో ఇంకా ఈ సాటర్డే పోస్ట్ పోన్ కాకూడదు అనేసి అయితే నేనైతే ఇంకా నా అంటే నైట్ ఇప్పుడు టూ థర్టీ త్రీకే నేను లేసేసాను అనమాట. టూ థర్టీ త్రీ లోపలే లేసేదండి. లేసి అప్పటి నుంచి ఇంకా వర్క్ చేసేసుకుని మొత్తం అంత ఇల్లంతా క్లీన్ చేసుకుని స్నానం చేసి ఇలా పిండి అయితే కలిపేసి అయితే పెట్టేసుకున్నానండి. సో చూసారు కదా, ఇలాగ మంచిగా ముద్దలాగా చేసేసుకున్నాను అనమాట. ఇంకా మనకు చాలా బాగా వస్తుంది. ఇలా మంచిగా కలిపేసి పెట్టుకున్నామంటే దీపాలు అయితే మంచిగా వస్తాయన్నమాట. సో చూస్తారు కదా, ఇలా మనం చేతితో టచ్ చేస్తుంటేనే ఇలా మెత్తగా ఉన్నాయన్నమాట. మరీ మెత్తగా కలుపుకున్నా కూడా దీపాలు అయితే మంచిగా రావన్నమాట. ఎందుకంటే ఇలా కిందకి పడిపోతాయి అన్నమాట. సో అందుకోసమే అయితే ఇలాగైతే కలిపేసి అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇంకా అక్కడైతే ఇంకా అది కలిపి పెట్టేసుకున్నాను కదండి. ఇంక ఇక్కడైతే ఇంకా పూజ కోసం అయితే అన్నీ కూడా రెడీ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పీట అయితే వేసాను. పీట పైన మనం ఖచ్చితంగా ఎల్లో కలర్ జాకెట్ అయితే ఖచ్చితంగా వేయాల్సిందేనండి. సో ఇంకా ఇక్కడ నేను ఈరోజు అయితే ఈ పూజలో ఇంకా ఎక్కువగా ప్రసాదాలు అయితే ఏవి కూడా చేయలేదండి. ఎందుకంటే ఇంకా అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఇరుముడి ఉంది కదండి, సెవెన్కి ఇరుముడి అక్కడ కూడా మా టెంపుల్కి వెళ్ళాలి. అండ్ అందుకోసమే నాకైతే అస్సలు అంటే అస్సలు టైం లేదండి. ఇంకా అందుకోసమే నేను ఓన్లీ ఒక్కటి మాత్రమే ప్రసాదం చేశానన్నమాట. సో ఇంకా పాయసం అయితే చేశానండి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా బెల్లం పానకం చేశానన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఉండులు అనమాట. సో నువ్వు లడ్డూలు ఇవైతే ఇంకా బయట తీసుకొచ్చానండి. అన్నీ కూడా నాకు టైం లేదనమాట చేయడానికి. సో ఈసారి అయితే అస్సలు ప్రసాదాలు ఏవి చేయలేదు, నాకు టైం లేదనమాట. సో మనం ఏది చేయకపోయినా పర్లేదండి. సో దేవుడికి తెలుసు మనం ఏ టైంలో ఎలా చేస్తున్నాము, ఎంత ఇబ్బందుల్లో ఉన్నాము అనేది ప్రతి ఒక్కటి ఆయన చూస్తారు కాబట్టి అర్థం చేసుకుంటారనమాట మన బాధ కూడా. సో ఇంకా నేను సెవెన్కి వెళ్ళిపోవాలన్నమాట టెంపుల్ దగ్గరికి. అందుకే సిక్స్త్ లోపే ఇవన్నీ చేసుకునే లోపే చాలా అంటే చాలా టైం తీసుకుంది. అండ్ చాలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగా చేసేసుకుంటూ ఉంటేనే సిక్స్కి కంప్లీట్ అయిపోయింది టై అంటే పూజ అనమాట. సో ఈసారి అందుకే నేనైతే ఇంకా ప్రసాదాలు అయితే కొంచెం తక్కువగానే పెట్టాను అనమాట. అండ్ ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టాను కాబట్టి సో మనకు అంటే మనం చెయ్యలేని పరిస్థితుల్లో అట్లీస్ట్ ఒక్క ఫ్రూట్, ఒక ఏదైనా ఒక పండు పెట్టి మనం భక్తితో పూజ చేసుకున్న అదే చాలండి. సో అన్నీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, కానీ మన సాటిస్ఫాక్షన్, మన మనశ్శాంతి కోసం మనం ఖచ్చితంగా పెట్టాల్సిందే అనమాట. సో పూజలో ఇంకా టైం లేదనుకున్నప్పుడు ఏదైనా ఒక పండు తెచ్చి పెట్టేసి భక్తితో మనం దీపం పెట్టేసి మంచిగా పూజ చేసుకుంటే అదే చాలన్నమాట. ఇంకా సో ఇదనమాట. అందుకే ఈసారి అయితే నేను ఎక్కువగా ఏది ప్రసాదాలు అయితే చేయలేదన్నమాట. సో ఇక్కడైతే ఇంకా మాల, తులసి మాల అయితే వేస్తూ ఉన్నానండి. సో మెయిన్గా స్వామివారికి తులసి మాల ఎక్కువ ఇష్టం కాబట్టి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఎల్లో చామంతులు అండి. ప్రతి ఒక్క వీడియోలోనూ నేను శనివారాల వ్రతం చేసే వీడియోలో ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకు యూజ్ అవుతుంది కదా అనేసి అయితే ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కసారి నేను ఈ శనివారాల వ్రతం, ఏడు శనివారాల వ్రతం పూజ అప్లోడ్ చేసినప్పుడంతా కూడా ప్రతి ఒక్క విషయము చెప్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే కొత్తగా చేసే వాళ్ళకు యూజ్ అవుతుంది అనేసి అయితే. ఇంకా ప్రతిసారి అంటే ఇంతకుముందు త్రీ టైమ్స్ చేశాను, త్రీ వీక్స్ చేశాను. ప్రతి వీక్లోనూ నేను శారీ కట్టుకుని చేశానండి. ఇప్పుడైతే డ్రెస్లో చేస్తున్నాను. సో ఇంతకుముందే చెప్పాను కదా నాకు టైం లేదనమాట. సో అందుకే ఇంకా డ్రెస్లో అయితే నేనైతే పూజ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను. ఇంకా బ్లాక్ అంటే స్వామివారికి ఇష్టమే కదండి. సో ఇంకా <clears throat> అందుకే ఇంకా బ్లాక్ డ్రెస్లోనే నేనైతే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకైతే ఇక్కడ మొత్తం అన్నీ కూడా చామంతులు అయితే అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నానండి. సో వైట్ చామంతి అండ్ ఎల్లో అండ్ తర్వాత అంటే రోజ్ ఫ్లవర్, ఇలా తులసి మాల వేసేసి ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ఇది వచ్చేసి హారం అనమాట. ఇంకా అంటే మామూలు ప్లాస్టిక్ అదా అంటారు కదండి, సో ఆ క్లాత్ హారము. సో అదైతే వేస్తూ ఉన్నాను. ఇలా పైన వేసాను అనమాట, ఎందుకు నాకు మంచిగా అనిపించలేదు.
సో చూడొచ్చు మీరు ఇక్కడ కూడా, అంటే నేను వేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ కూడా ఆ టైం అంటే లేసారనమాట, తను కూడా వెళ్ళాలి కదా టెంపుల్కి. అండ్ తన పూజ కోసం కూడా చాలా అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇరుముడి అంటే చాలా వర్కే ఉంటుంది కదండి. సో ఇంకా తను కూడా త్రీకే లేసారనమాట నైటు. ఇంకా నాకు నైట్ పడుకోవడానికి లెవెన్ సారీ ట్వెల్వ్ థర్టీ అలా అయ్యిందనమాట. ఎందుకంటే ఇంకా దేవుడి ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుని పడుకున్నాను. ఓన్లీ టూ అవర్స్ పడుకున్నానండి ఆ రోజైతే నేను. ఇంకా పూజ చేయాలి ఖచ్చితంగా అని ఫిక్స్ అయిపోయాను కాబట్టి ఎంత కష్టమైనా చెయ్యాలి అనేసి అయితే ఇంకా అనుకున్నాను. సో అందుకే ఇంకా ఆ టైం అయినా లేచి మరి మార్నింగే లేసేసి అలా పడుకోకుండా ఇంకా పూజ అయితే మంచిగా చేసుకున్నాను అనమాట. సో ఇంకా అక్కడైతే ఇంకా పూజ కోసం అయితే రెడీ చేసేసి అయితే వచ్చేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా దీపాలు అండి. సో చూడొచ్చు, ఇలా మనం ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్లో మనకు బియ్యం పిండి ఉంటుంది కదండి, అదైతే ఇలా గ్లాస్ చుట్టూ వేసేసేయాలన్నమాట. వే ఇలా మొత్తం గ్లాస్ మొత్తం ఇలా వేసేసి అందులో మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండి, అంటే మనం దీపానికి ఎంత పిండి మనకు అవసరం అవుతుందో మనకు తెలిసిపోతుంది కదండి. సో అలా ఆ పిండిని ఇలా తీసుకుని ఇలా ఉండల్లాగా చేసేసి ఆ గ్లాస్లో అయితే వేసేయాలన్నమాట. వేసేసి ఇలా మొత్తం చుట్టూ కూడా ఇలా మంచిగా అనేసుకోవాలి. ఇలా అనేసుకున్న తర్వాత సో చూసారు కదా, ఇలా చేత్తో బొటన వేలుతో ఇలా అనుకోవాలన్నమాట. ఎందుకంటే మంచిగా నీట్గా వస్తాయి దీపాలు. సో ఇలా మొత్తం అనేసుకొని ఇంకా మనకు చపాతీ కర్ర ఉంటుంది కదండి, ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. సో ఆ చపాతీ కర్రతో మనము దీపం మనం ఎంత ఆయిల్ వేయగలమో ఆ ఆయిల్ పట్టేంత అలా మనం కర్రతో అలా అని ఇలా ప్లేట్ పైన ఒక్కసారి ఇలా కొట్టామనుకోండి, అలా మనకు కిందకైతే వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగ మంచిగా ఈజీగా తొందరగా అయితే చేసేసుకోవచ్చు దీపాలు అయితే. సో ఇలా చేసేసుకొని ఇంకా ఏమైనా మనకు మంచిగా ఇలా కాకపోయినా ఇలా చేతితో మొత్తం ఇలా మనం నీట్గా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా వెరైటీగా చూపెడతానండి వీడియోస్లో. సో అంటే దీపాలు ఇంకా వెరైటీగా ఓన్లీ మనం వేరే గ్లాస్తోనూ అంటే చేతులతో ఎలా చే మొత్తం అన్నీ కూడా నేను క్లారి మంచి క్లారిటీగా వీడియో అయితే తీస్తానండి. సో మీరైతే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please do like and share to Aishu vlogs అండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఉన్నటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫికేషన్ చేస్తాను. సో చూస్తారు కదా, అలాగ చేత్తో అలా అనేసుకుని అలాగ పెట్టేసుకోవడం అనమాట. అలాగండి మంచిగా ఈజీగా అయిపోతుంది. సో చూస్తారు కదా, ఇలాగా ఇంకా మొత్తం అన్నీ కూడా నేనైతే దీపాలు అయితే ఇలాగైతే ప్రిపేర్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఒక్కసారి మనకు చాలామందికి దీపాలు కరెక్ట్గా రావన్నమాట, ఇరిగిపోవడము అలా అవుతాయి. సో అలా కాకుండా ఉండాలంటే పిండి కలుపుకోవడంలోనే ఉంటుందన్నమాట. మంచిగా పిండి నేను చూపించినట్టు మంచిగా కలుపుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే తడిపేసి పెట్టేసుకున్నామండి, మంచిగా వచ్చేస్తాయి అనమాట. సో చూసారు కదా, ఇక్కడైతే ఇంకా అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ మనకు వినాయకుడు ఖచ్చితంగా ఉండాల్సిందే అండి, ఏ పూజలైనా మనకు వినాయకుడు ఉండాల్సిందే. అండ్ చూస్తారు కదా, ఇంకా నేను ప్రసాదాలు అయితే ఈసారి చాలా తక్కువ పెట్టాను అనమాట. సో ఇంకా ఇదండి ఇలా మంచిగా. సో చాలా బాగా జరిగిందండి పూజ అయితే. సో నాకు ముందు త్రీ వీక్స్ కంటే ఈ వీక్స్ ఈ వీక్ ఇంకా చాలా మనశ్శాంతిగా చాలా సాటిస్ఫాక్షన్ అయితే అయ్యిందనమాట. ఇంకా కలశం కూడా పెట్టేసుకున్నాను. ఇలా దీపాలు అయితే ఇంకా ఇలా అంటించేసుకుంటున్నాను అనమాట. సో మనం డైరెక్ట్గా దీపాలు అయితే మనం అంటించకూడదు, ఇలా క్రొవ్వొత్తికైనా లేదా వేరైనా ఏమైనా అంటించుకొని తర్వాత దీపాలు అయితే ముట్టించాలి అనమాట. డైరెక్ట్ మనం అగ్గిపుల్లతో అలా దీపాలు అయితే ముట్టించకూడదు. ఇంకా నేనైతే ఇక్కడ క్రొవ్వొత్తికి అయితే ఇంకా అంటించేసుకొని ఇలా దీపాలు అయితే ఇంకా అంటించేసుకుంటున్నాను అనమాట. సో చూడొచ్చు, దీపాలు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈసారి నేను ఇంకా ఎప్పుడు కూడా ఇంతకుముందు త్రీ వీక్స్లో అంటే వరుసగా పెట్టేదాన్ని, ఈసారి ఇలా రౌండ్గా ప్లేట్లో ఇలా పెట్టి ఇంకా ఫ్లవర్స్ అయితే మధ్యలో పెట్టాను. మంచి లుక్ అయితే వచ్చిందండి. సో చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. సో చూస్తారు కదా, మీకు కూడా కనపడుతుంది. సో ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అండ్ తర్వాత వచ్చేసి మనం పూజ ఏ టైంలో చేసుకోవాలి అని చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట. సో మనకు వీలైనంత వరకు మార్నింగ్ చేయడానికే ట్రై చేయండి. మాకు మార్నింగ్ వీలు కాలేదు అన్న వాళ్ళు ఈవినింగ్ ఇంకా తప్పనిసరిలో ఈవినింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ మంది మార్నింగ్ టైమే కంప్లీట్ చేసుకుంటారు. మార్నింగ్ టైం పూజ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ టైం కల్లా మనం పీఠాన్ని అయితే కదిలించుకోవచ్చు అనమాట. సో ఈ పీఠాన్ని ఎలా కదిలించాలి అంటే మనం మార్నింగ్ ఎలా పూజ చేస్తామో ఈవినింగ్ కూడా అలాగా పూజ చేసేసుకొని ఏదైనా ఒక పండు కానీ ఏదైనా పెట్టేసుకొని సో మన ప్రసాదం లాగా పెట్టేసి ఇంకా మొత్తం అన్ని దీపాలు కూడా అంటించేసి ఆ పూజ చేసుకోవాలన్నమాట. సో ఆ తర్వాత ఆ దీపాలన్నీ కూడా కొండెక్కిన తర్వాత మనమైతే పీఠాన్ని కదిలించి యథావిధిగా పూజ గదిలో ఫోటోని అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఈ పిండి ప్రమిదలు ఇవన్నీ కూడా పూలు ఇవన్నీ కూడా మనం వాటర్లో కలిపేయాలన్నమాట. అంటే ఎక్కడైనా వా నీళ్లు పారుతూ ఉంటాయి కదండి, గంగలో అయితే కలిపేయాలి, లేకపోతే ఈ దీపాలు ఆవుకి అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే చాలామందికి ఉన్నటువంటి డౌట్స్, పెళ్ళైన వాళ్ళు చేయొచ్చా, సారీ పెళ్ళి కాని వాళ్ళు చేయొచ్చా అని అడుగుతున్నారనమాట నాకు. సో ఎవరైనా చేయొచ్చా అండి? సో పూజ చేయడానికి ఎవరైతే ఏంటండి, పెళ్ళైన వాళ్ళు ఏంటి, పెళ్ళి కాని వాళ్ళు అయితే ఏంటండి, సో మంచి మనసు భక్తి ఉంటే చాలన్నమాట, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. సో ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలామందికి చాలా డౌట్సే ఉంటాయండి. సో ఎవరికి ఏమి డౌట్స్ వచ్చినా కూడా కింద కామెంట్ చేయండి, నేనైతే క్లారిఫికేషన్ అయితే ఇస్తానన్నమాట. అండ్ ఎన్ని వారాలు చేయాలి అని అని కూడా చాలామందికి డౌట్ ఉందండి. సో తప్పనిసరిగా మనం ఏడు వారాలు అయితే కంటిన్యూగా చేయాలి. ఇంకా మనకు వడ్డీ వారంగా ఎనిమిదో వారం చేసి తర్వాత ఒక ఒక ముగ్గురికైనా మన ఇంట్లో సో మనం లేడీస్కి అయితే జాకెట్ పీసు ఆకు ఒక్క తాంబూలం ఇచ్చేసి సో భోజనం అయితే పెట్టేయవచ్చు అనమాట. ఎనిమిదో వారం వడ్డీగా ఎనిమిదో వారం చేయాలి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముడుపు ఎలా కట్టాలి అంటున్నారు. సో ఫస్ట్లోనే ఫస్ట్ వీక్ మనం స్టార్ట్ చేస్తాం కదండి పూజ. సో అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు మనం ఎంత అనుకుంటామో, మనకు ఎంత శక్తి అవుతుందో, ముడుపు ఎంత కట్టగలమో అంత కట్టుకోండి. అండ్ తర్వాత ప్రతి వారము ముడుపు కట్టాలా అని అడుగుతున్నారు. సో అలా ఏం లేదండి, ప్రతి వారము ముడుపు కట్టాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ వారం ఎంత కట్టామో సో అది తర్వాత మనం తిరుపతి వెళ్తాం కదండి, ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మన కోరిక నెరవేరిన తర్వాత మనం తిరుపతికి ఖచ్చితంగా వెళ్ళాల్సిందేనండి. సో వెళ్ళేసి ఆయనకి ముడుపు చెల్లించాలి. అప్పుడు మనం తిరుపతి వెళ్ళి ముడుపు చెల్లించేటప్పుడు వడ్డీగా మనం అప్పుడు ఎక్కువ అమౌంట్ వడ్డీగా అమౌంట్ అయితే వెయ్యాలి అన్నమాట. సో నేనైతే ప్రతి వారం కూడా వేస్తూ ఉన్నానండి ముడుపులోకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇంకా తర్వాత ఇంకా కొంతమంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. సో అందరికీ నేను క్లారిఫికేషన్ అయితే ఇచ్చాను అనమాట. ఇంతకు ముందు వీడియోలో కూడా చాలా అంటే చాలా క్లారిఫికేషన్స్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా అడుగుతున్నారు ఉపవాసం ఖచ్చితంగా ఉండాలా అంటున్నారు. అవసరం లేదండి. సో మేము ఉండగలం, మాకు శక్తి అవుతుంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఉండొచ్చు. లేదు మనకు కాదు, ఉండలేము, మాకు శక్తి లేదు ఉపవాసం ఉండే అంత అనుకున్న వాళ్ళైతే సో మార్నింగ్ పూజ అయ్యేంత వరకు, కంప్లీట్ అయ్యేంత వరకు ఏది తినకండి. సో పూజ ఆఫ్టర్ పూజ అయ్యాక సో మీ ఇష్టం అనమాట, తినొచ్చు. అండ్ తర్వాత వచ్చేసి అంటే ఇంకా కలశం ఖచ్చితంగా పెట్టాలా అంటున్నారు. కలశం అయితే ఖచ్చితంగా పెట్టాలండి. సో ఇదనమాట. ఇలా అన్నీ కూడా మీ క్లారిఫికేషన్ అయితే ఇస్తుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఇంకంత పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కాయిన్ అనమాట. సో మనం స్వామివారికి యాక్చువల్గా స్వామివారికి మనము అభిషేకం అయితే చేస్తాం కదండి, పాలతోనూ అండ్ పెరుగుతోనూ చక్కెరతోనూ అరటి పళ్ళతోనూ ఇలాగా. సో నేనైతే నాకు మా ఇంట్లో అంటే విగ్రహం లేదనమాట, స్వామి వాళ్ళ విగ్రహం లేదు కాబట్టి సో నేనైతే ఒక కాయిన్ కాయిన్ని ఆయనగా భావించి సో ఇలా కాయిన్కి అయితే నేను పాలతో అభిషేకం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో మనకు ఇంట్లో లేనప్పుడు ఇలా కాయిన్ని ఆయన రూపంలో మనం అనుకొని ఇలా అభిషేకం అయితే చేయాలి అండ్ నేనైతే అలా చేస్తూ ఉన్నాను అనమాట. సో చూడొచ్చు, పూజ అయితే చాలా చక్కగా అయిందనమాట. బ్రహ్మ ముహూర్తంలోనే పూజ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ టైం అండి ఇంత తొందరగా ఇంత మంచిగా పూజ జరగడం అయితే ఇదే ఫస్ట్ టైము. సో చూసు చూడొచ్చు మీరు కూడా, ఇక్కడ చాలా బాగా జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, ఇంకా కామెంట్స్ ఏం అడిగారంటే అంటే మార్నింగ్ ఏ టైంలో పూజ చేయాలి అంటున్నారు. నైన్ లోపలే పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అండ్ మేము డ్యూటీకి వెళ్తున్నాము, మాకు వీలు కా అనుకున్న వాళ్ళు అండి. సో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఖచ్చితంగా భక్తితో మనం పూజ చేస్తే అదే చాలన్నమాట. సో ఇదన్నమాట. ఇంకా నేనైతే ఈసారి చాలా బాగా జరిగింది, నాకు బ్రహ్మ ముహూర్తంలో పూజ జరిగింది కాబట్టి చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా సింపుల్గా, అంటే ఇంతకు ముందు చేసిన వీడియోస్ కంటే ఇప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా ఈ పూజ అయితే చేశాను అనమాట. అంటే చాలా బాగా చేశాను. ఇక మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా శనివారాల కథ అయితే చదువుతున్నాను అనమాట. సో చూడవచ్చు, ఇక్కడ నా దగ్గర బుక్ అయితే లేదనమాట. సో అందుకే నేనైతే మొబైల్లో చూసి అయితే ఇంకా వ్రత కథ అయితే చదువుతూ ఉన్నాను అనమాట. సో ఇలా అండి, ఖచ్చితంగా మనం వ్రత కథ అయితే ఖచ్చితంగా చదవాల్సిందే. అండ్ సో ఇలా జరిగిందనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. నాకు ఇదైతే ఫోర్త్ వీక్ కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. ఈ వీ అంటే ఈ ఈ పూజతో ఫోర్త్ వీక్ కంప్లీట్ అయిపోయింది అనమాట.
సో ఇంకా నాకు అంటే ఏడు వారాలతో పాటు వడ్డీగా ఎనిమిదో వారం కూడా చేస్తానన్నమాట. సో ఎనిమిదో వారం చేసిన తర్వాత నా కోరిక నెరవేరిన తర్వాత ఆ స్వామి ఏడుకొండల స్వామి వారి దగ్గరికి వెళ్ళేసి నా ఆయనకి నా ముడుపు అయితే సమర్పించి సో నా బాధను చెప్పేసుకుని అయితే వచ్చేస్తానన్నమాట. సో ఇదండి. సో ఇంత చక్కగా, ఇంత సింపుల్గా, ఇంత భక్తితో మనం పూజ చేసుకుంటే ఆ దేవుడి మన పైన ఖచ్చితంగా ఆ ఏడుకొండల స్వామివారి ఆశీర్వాదాలు మనకి ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట. సో ఇంకా వ్రతకథ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇంకా ఆ కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడే మనం మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మనం కొబ్బరికాయ అయితే కొట్ కొట్టేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా ఫైనల్గా పూజ మొత్తం అయితే ఇంత మంచిగా అయితే చేసుకున్నానండి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అండ్ చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట.
సో చూసారు.
సో ఇంకా ఈ పూజ సిక్స్కి అలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సిక్స్ థర్టీకి సిక్స్ థర్టీ లోపలే మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. యాక్చువల్గా మనం పూజ చేసిన రోజు మనం ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి, డోర్ వేయకూడదు. కానీ తప్పని పరిస్థితిలో మేమైతే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకోసమే నేను ఇంకా ఇలా డోర్ వేసుకుని వెళ్తే బా మంచిదా కాదా అనేసి అయితే ఆలోచించాను. బట్ మనం టెంపుల్కే కదా వెళ్తూ ఉండేది, ఏం కాదు. ఇంకా ఆ రోజు తప్పనిసరిగా వెళ్ళాలండి, ఎందుకంటే ఇరుముడి కదండి. సో అయ్యప్ప స్వామిది, అందుకోసమే వెళ్ళాలి. అందుకోసం ఇంకా మేమైతే ఇంకా డోర్ వేసుకుని వెళ్ళాలి, అదొక్కటి కొంచెం ఇది అనిపించిందండి. సో ఇంకంతా దేవుడే చూస్తుంటారు కదా, మనమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంకా దేవుడి కోసమే వెళ్ళాం కదా అనేసి అయితే ఇంకా లైట్ తీసేసుకున్నాను. సో అక్కడ ఇంకా ఇరుముడి కట్టేది కూడా నేను ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ అస్సలు వీడియో తీయడానికి అస్సలు వీలు కాలేదండి, ఫుల్గా జనం ఉన్నారు. అండ్ లాస్ట్లో మీకైతే ఇంకా ఫొటోస్ అయితే ఒక టూ క్లిప్స్ అలా యాడ్ చేశాను, సో చూసాయండి. ఇంకా వీడియో తీస్తాము అనుకునే లోపు అసలు చాలా అంటే చాలా బిజీ అయిపోయాను అక్కడ. సో ఇంకా అంతమందిలో ఇంకా వీడియో కూడా తీయడానికి ఎవరు నాకు లేకపోయారు అక్కడ. సో ఓన్లీ ఫొటోస్ మాత్రం మీకు చూపిస్తాను, సో చూసాయండి. సో ఇంకా పూజ అయితే ఇలా మంచిగా కంప్లీట్ చేసుకున్నానండి ఫైనల్గా. ఇంకా పూజ చేసేసుకుని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ అనిపించింది అండి దీపాలు కానీ పూజ చేసుకున్న విధానం కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కట్అవుట్ కూడా చాలా బాగుందండి. సో మీరు ఎవరైనా ఇంకా పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు క్లారిఫికేషన్ ఇస్తానన్నమాట. సో అన్న పూజ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒక చిన్న కామెంట్ చేశాయండి. సో బ్రహ్మ ముహూర్తంలో ఈసారి పూజ అయితే ఏడు శనివారాల వ్రతం పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇదండి నా వీడియో, మీకు ఎలా అనిపించింది కామెంట్.